డాక్టర్ తుర్లపాటి రాజేశ్వరి గారి భారత స్వాతంత్ర సమరంలో ఒడిశా యోధ్ తెలుగు యోధులు ఐదవ భాగం ఇరవై నాలుగు ఒకటి ఇరవై ఐదు. తామ్రపత్ర గ్రహీత బంకుపల్లి సూర్యనారాయణ శాస్త్రి గారు. తండ్రి పేరు బంకుపల్లి మల్లయ్య శాస్త్రి, తల్లి వెంకటరత్నమ్మ. జాతీయ ఉద్యమం వివిధ దశల్లో ఆయన పాల్గొన్నారు. విదేశీ వస్త్ర బహిష్కరణ ఉద్యమంలో చురుకుగా పాత్ర వహించారు. ఈ సందర్భంగా పర్లాకిమిడి రాజు కోట ముందు సీమ వస్త్రాలు కాంగ్రెస్ కార్యకర్తలతో కలిసి తగలబెట్టారు. ఈ కారణంగా పర్లాకిమిడి రాజు ఆగ్రహంతో తండ్రి మల్లయ్య శాస్త్రిని, సూర్యనారాయణ శాస్త్రిని ఇద్దరినీ ఉద్యోగాల నుంచి తొలగించారు. సంస్కృతం, తెలుగు, ఆంగ్లంలో పాండిత్యం కలిగిన శాస్త్రి గారు వయ ఉభయ భాషా ప్రవీణులు. ఆ తర్వాత శ్రీకాకుళం జిల్లా ఉర్లాం ప్రభుత్వ హై స్కూల్లో గ్రేడ్ వన్ తెలుగు పండితులుగా ఉద్యోగించారు. అనంతరం బరంపురం దగ్గర ఉన్న గోపాలపురం ప్రైవేట్ పాఠశాలలో కూడా తెలుగు పండితులుగా సేవలందించారు. స్వాతంత్రం తరువాత వీరికి భారత ప్రభుత్వం తామ్రపత్రంతో సత్కరించి స్వాతంత్ర యోధులకిచ్చే పింఛన్ కూడా మంజూరు చేసి. తామ్రపత్ర గ్రహీత శ్రీ మేకా కామేశ్వరరావు పంతొమ్మిది ఇరవై ఏళ్ళు పుట్టారు. పంతొమ్మిది తొంభై ఏడులో అంటే డెబ్భై ఏళ్ళు ఆయన జీవించారు. రాయగఢ్లో పుట్టారు. రాయగడ్డ దగ్గర జిమిడిపేట అదే అనుకుంటే. జయపురం సంస్థానంలో రెవెన్యూ ఇన్స్పెక్టర్గా పనిచేశారు. కాంగ్రెస్ పార్టీలో చేరారు. జాతీయ ఉద్యమంలో పాల్గొని జైలు జీవితాన్ని అనుభవించారు. స్వాతంత్రం వచ్చాక వీరిని భారత ప్రభుత్వం తామ్రపత్రంతో సత్కరించింది. శ్రీ లాడి జయరాం, ఈయన కూడా రాయగడ్డ వారే, జమిడిపేట వారే. జననం ఇరవై పది పంతొమ్మిది ఇరవై. గాంధేయవాదులు గాంధీ జయప్రకాష్ నారాయణ వెంట బిసం కటకం వరకు పాదయాత్రలో పాల్గొన్నారు. స్వతంత్ర పార్టీలో ఉండి దేశ సేవ చేశారు. జాతీయోద్యమంలో పాల్గొని అనేకసార్లు బ్రిటిష్ అధికారుల దండలకి గురయ్యారు.
ఖాదీ ఉద్యమంలో చెలికాని సీతారామస్వామితో కలిసి పాల్గొని ఇంటింటా ఖాదీ ప్రచారం నిర్వహించారు. పంతొమ్మిది అరవై ఐదు డెబ్భైలో జిమిడిపేట పంచాయతీ ప్రెసిడెంటుగా కూడా పనిచేశారు. మహంతి విశ్వనాథం గారు ఈయన రాయగఢ్లో పుట్టారు. పంతొమ్మిది ఇరవై ఆరులో పుట్టి ఇరవై ఇరవై ఒకటి మూడేళ్లకి నాలుగేళ్ల క్రితమే చనిపోయారు. అంటే అది ఒక డెబ్భై నాలుగేళ్ళు తొంభై ఐదేళ్ళు జీవించారు. పదహారు తొమ్మిది పంతొమ్మిది ఇరవై ఆరు ఇరవై ఆరు పార్వతీపురంలో జన్మించారు. తల్లి పేరు చంద్రమ, తండ్రి అప్పలస్వామి. మహంతి విశ్వనాథం గాంధీజీ బోధనలతో స్ఫూర్తి పొందారు. ఎస్ఎస్ఎల్సి చదువుతూ ఉద్యమంలో ప్రవేశించారు. పార్వతీపురం వేణుగోపాల్ సినిమా హాల్ వద్ద పంతొమ్మిది నలభై ఐదు సెప్టెంబర్ నాడు ఉద్యమ నినాదాలు చేస్తున్న వీరిని, వీరితో పాటు మదీపు శివన్నాయుడు, శిఖా అప్పలస్వామిని అరెస్టు చేసి రాజమండ్రి జైలుకి తరలించారు. రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఎనిమిది రోజులు ఖైదు తర్వాత పోలీసు వారు పార్వతీపురం యువకులను తీసుకువచ్చి విజయనగరంలో వదిలిపెట్టారు. కాంగ్రెస్ కార్యకర్తలు మహంతి విశ్వనాథం మరికొందరు ఉద్యమకారులకు విజయనగరంలో భోజనాలు పెట్టి పార్వతీపురం పంపించే ఏర్పాటు చేశారు. స్వాతంత్రం తరువాత వీరు ఒడిశాలో రైల్వే రైల్వే ఉద్యోగిగా చేరారు. గాంధేయ జీవన మార్గం ఎంచుకున్న విశ్వనాథంగా పద్దెనిమిది రెండు వేల ఇరవై ఒకటి రాయగఢ్లో నవంబర్ నెల ఇరవై పద్దెనిమిది నవంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఒకటి నాలుగేళ్ల క్రితమే చనిపోయారు. జి కన్నాజీరావు నవరంగపూర్ కోరాపుట్ జిల్లాలో ఉంది. నవరంగపూర్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా కొంతకాలం సేవలు అందించారు. జాతీయోద్యమం వివిధ దశలలో అన్నాజీరావు పాల్గొన్నారు. నవరంగపూర్ ప్రాంతంలో సహాయ నిరాకరణోద్యమంలో ప్రజలను సంఘటితం చేయటంలో వీరి పాత్ర గొప్పది.
అన్నం తింటారా?
వ్యక్తిగత సత్యాగ్రహం చేశారు.
టీ తాగుతాను.
పంతొమ్మిది నలభై రెండులో భారత చోడో క్విట్ ఇండియా ఉద్యమంలో ముందుండి నవరంగపూర్లో ఉద్యమం నిర్వహించారు.
ఉండదు కావాలి.
ఈ సందర్భంగా బ్రిటిష్ వారి లాఠీ దెబ్బలకు వెనుకంజ వెయ్యల అరెస్ట్ అయి నాలుగేళ్లు జైలు జీవితం అనుభవించారు. కోర్టు విధించిన జరిమానా చెల్లించకుండా మరికొంతకాలం జైలు జీవితాన్ని గడుపుతూ తాను తప్ప జరిమానా కట్టనన్నారు.
పైన చేతికి
తాను తప్పు చేయలేదని ధర్మానా కట్టనన్నారు. ఆయన కాంగ్రెస్ పార్టీ సమాచారాన్ని పార్టీ కార్యకర్తలకు, ఉద్యమకారులకు సైకిళ్ల ద్వారా చేరవేయించేవాడు. వారితో వారి కుమారుడు డాక్టర్ సూర్యారావు, ఇతర కుటుంబ సభ్యులు కూడా ఉద్యమంలో పాల్పంచువారు. ఈగజాల లేక అంగజాల వెంకటేశ్వర్లు గారు కోరాపుట్ నివాసి. కోరాపుట్ జిల్లా వాసులు వీరిని కోరాపుట్ గాంధీ అని పిలుస్తారు. జాతీయోద్యమంలో పాల్గొని అనేక సార్లు జైలు పాలైన దేశభక్తులు. వీరికి వివి గిరి, ఆచార్య రంగా మొదలైన జాతీయ నాయకులతో సన్నిహిత సంబంధాలుండే. శివప్రసాద్ ఆచార్య, ఈయన కూడా కోరాపుట్. స్వాతంత్ర సమరయోధులపై ఆంక్షలు విధించిన కాలంలో జాతీయ నాయకుల సందేశాలు జిల్లా నలుమూలల ఉద్యమకారులకు ఈయన చేరవేసేవారు. అంతేకాక బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా ప్రచార పత్రాలు, ప్యాంఫ్లెట్లు ముద్రించి ప్రజలకు పంపి ఆ విధంగా ప్రజలను చైతన్యవంతుల్ని చేసేవారు. వీరిని బ్రిటిష్ ప్రభుత్వం గుర్తించి పంతొమ్మిది నలభై మూడు సెప్టెంబర్ ఒకటవ తేదీన అరెస్టు చేసి జైలుకు పంపారు. కోరాపుట్ జైలులో నాలుగు నెలల కఠిన కారాగార శిక్ష అనుభవించారు. స్వాతంత్రం వచ్చాక శివప్రసాద్ అది సామాన్యమైన జీవితమే గడిపారు. గోపాలరావు పట్నాయక్, కాట్పాడు, జయపురం దగ్గర కాట్పాడు వీరి స్వస్థలం. స్వాతంత్రోద్యమంలో రావు గోపాలరావు పట్నాయక్ ఉద్యమంలో ఆనాటి కమ్యూనిస్టు కార్యకర్తలతో కలిసి పనిచేసి అనేకసార్లు జైలుకు వెళ్ళిన చరిత్ర వీరిది. ముగింపు. ఇట నెతట తవ్వినను బంగరేనట అంట విశ్వనాథ వేంగి క్షేత్రం. అదేవిధంగా ఇక్కడ కూడా ఎన్నెన్నో రత్నాలు, మణులు శోధించిన కొద్దీ లభ్యమవుతున్నాయి. ఉమ్మడి మద్రాసు ప్రెసిడెన్సీ చివర ఉన్న ఆంధ్రుడు సాధించిన విజయాలు చిరస్మరణీయం. ఈ పుస్తకంలో జాతీయోద్యమంలో పాల్గొన్న త్యాగధనులను గురించి అందినంత మేరకు గ్రంథస్థం చేశానని డాక్టర్ తుర్లపాటి రాజేశ్వరి గారు మనకి చెప్తున్నారు. ప్రపంచ స్వాతంత్ర సమర చరిత్రతో పోలిస్తే భారతదేశ స్వాతంత్ర సమర చరిత్రకి ఒక ప్రత్యేక స్థానం ఉంది. అనేక దశ శతాబ్దాలుగా రాజకీయ ఆర్థిక దాస్యం అనుభవిస్తున్న భారతదేశ ప్రజల విముక్తి మహాత్మా గాంధీ సత్యాగ్రహమని ఆయుధాన్ని ధరించి అహింసా వ్రతంతో రణరంగంలోకి ప్రవేశించారు. జాతిని ఏకోన్ముఖం చేసి నడిపారు. పోరాట పటిమ విశ్వానికి చాటి చెప్పారు. దీని ఫలితంగా పంతొమ్మిది నలభై ఏడు ఆగస్టు పదిహేను భారతదేశం బ్రిటిష్ చెర నుండి విముక్తమై స్వేచ్ఛా భారతమై స్వాతంత్ర భారత అమృతోత్సవాల ముగింపు సందర్భంగా డెబ్భై ఐదే స్వాతంత్ర సమరయోధులందరికీ స్మృతి దీపావళి, స్మృతి దీప నివాళి. ఇవాళ వివర్ణమానసంతో అశ్రునయనాలతో గంగ ఒడ్డున నిల్చున్నాను. ఎంతో సాంస్కృతిక వైభవానికి, ఎన్నో చారిత్రక మారణ హోమాలకు సాక్షిభూతంగా నిలిచిన గంగానది ఈనాడు రుద్ధ కంఠమైంది. అమరవీరుల శౌర్యగాథలను అంతరంగ భాషలో నివేదిస్తోంది. ఇది కవిత్వం. మన గ్రామీణ వ్యవస్థనే అతలాకుతలం చేసి మన చేనేత పని వారి చేతులు ఖండించిన కషాయ వర్తకుడు రాజై నేను చెప్పిందే ధర్మం, నేను చెప్పిందే శాస్త్రమని విర్రవీగుతున్న వేళ ఆ దుష్ట పాలనకి వ్యతిరేకంగా తిరుగుబాటు బావుటా నగరేశ మంగళపాండే సాహస చరిత్ర మహిళా లోకానికి తలమానికమై స్వాతంత్ర యుద్ధ భూమిలో పోరాడి అమరత్వాన్ని పొందిన ఝాన్సీ వీరగాథ, తాంతియా తోపే ఉరితీయబడ్డ మస్తకం చెప్పే పాఠాలు, ఇంకా ఎందరివో ఎందరెందరివో బలిదానాలు హృదయ దగ్ధంగా నాకు గుర్తు చేస్తూ నాలో అలజడిని కలిగిస్తూ గంగా కావేరీ సర్వభారతం ఒక్కటైన చిరస్మరణీయ ఘట్టంలో కావేరీ కన్నీటితో వీరపాండ్యన్ కట్టబొమ్మన్ కథ వినిపించే నల్లమల కొండల జుర్రేటి వద్ద అమరవీరుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఖండిత శిరస్సు. మనకి మనిషికి స్వాతంత్రం జీవలక్షణమని, బానిస బతుకు కూడదని నేడు శతాధిక వత్సరాల అనుభవం అపురూపంగా ఉంది. నాకు కొత్త మార్గాన్ని చేరువగా చూపేదిగా ఉంది. అందుకే ఆర్ద్ర హృదయంతో ఆ వీరులందరికీ స్మృతి దీప నివాళి అర్పిస్తున్నా, సుమాంజలి ఘటిస్తున్నా అని తుర్లపాటి రాజేశ్వరరావు రాజేశ్వరి గారి కవిత ఇది. స్వీయ రచన డెబ్భై ఒకటి జీవధార అనేటువంటిది పద్దెనిమిది యాభై ఏడు స్ఫూర్తి రచనల సంకలనంలో ఆమె రాశారు. దాన్ని మళ్ళీ మనకు చూపించారు.
దీంతో భారత స్వాతంత్రోద్యమంలో ఒడిశా తెలుగు యోధులు అనేటువంటి ఈ డాక్టర్ తుర్లపాటి రాజేశ్వరి గారి పుస్తకం ఈ ఐదవ ఎపిసోడ్తో పూర్తయిపోయింది. ఎల్లుండే మనకి రిపబ్లిక్ డే, గణతంత్ర దినోత్సవం ఇరవై ఆరు కనుక రేపటి నుంచి భారత స్వాతంత్ర సమరంలో పాల్గొన్న మహిళా మణులు అనేటువంటి ఒక ఇంకొక పుస్తకం, అందరూ మహిళలే ఉంటారు, వాళ్ళ యొక్క జీవిత చరిత్ర ఎన్నో విషయాలు మనకు తెలియని ఉన్నాయి. దాన్ని పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం వాళ్ళు వేలూరి వెంకటకృష్ణ శాస్త్రి గారు ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్లో పనిచేసిన వారైన ఆయన సంపాదకత్వంలో వెలువడిన పుస్తకం. ఆ పుస్తకంలోని విషయాలన్నీ రేపటి నుంచి మనం తెలుసుకుందాం. ఇది ఎందుకంటే ముప్పయో తారీఖు మళ్ళా అమరవీరుల సంస్మరణ దినం, గాంధీ చనిపోయిన రోజు కనుక కనుక దాన్ని కంటిన్యూ చేస్తాం, అయ్యేదాకా ఉంటుంది రేపటి నుంచి అది.